जून चार तारीख को होने वाली गिनती में तेलुगुदेशम पार्टी को भारी अक्सरियत से कामयाबी हासिल होगी। रियासत आंध्र प्रदेश के अगले वज़ीर आला एन चंद्रबाबू नायडू होंगे। इन ख़यालात का इजहार तेलुगुदेशम पार्टी के ज़िला सदर तिक्का रेड्डी ने किया। इस मौके पर उन्होंने नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज तेलुगुदेशम पार्टी ज़िला दफ्तर में एन टी आर जो तेलुगुदेशम पार्टी के फाउंडर हैं उनकी एक सौ एकवीं जयंती तकरीब का इनेकाद अमल में लाया गया। इस मौके पर ज़िला कर्नूल के तमाम अहम तेलुगुदेशम पार्टी के कायदीन ने शिरकत की। एन टी आर के मुजस्सिमों को फूल मालाएं पहनाकर उन्हें खिराज अक़ीदत पेश किया गया। इस मौके पर तेलुगुदेशम पार्टी के ज़िला सदर तिक्का रेड्डी ने बताया कि जून चार तारीख को जो काउंटिंग होने वाली है उसमें तेलुगुदेशम पार्टी को भारी अक्सरियत से कामयाबी हासिल होगी और अगले वज़ीर आला एन चंद्रबाबू नायडू होंगे। उन्होंने पुरएतमाद कहा कि जिस तरीके से वोटिंग हुई है उससे यही बात साबित होती है कि तेलुगुदेशम पार्टी ही बरसर इक़्तिदार आएगी। उन्होंने कहा कि तेलुगुदेशम पार्टी के कर्नूल के कायद टी जी भरत को भी भारी कामयाबी हासिल होगी। इस मौके पर उसने पार्लिमान डॉक्टर संजीव कुमार के अलावा T G Bharat Y S R C P के उम्मीदवार और साबिक तेलुगुदेशम पार्टी के सदर सोमी शेट्टी वेंकटेश्वरलू और दीगर अहम कायदीन शरीक रहे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
శుభదినం. ఎందుకంటే భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్కు ఒక గుర్తింపు తెచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. మనల్ని ఢిల్లీలో కానీ ఎక్కడైనా పోతే మద్రాసి అనేవాళ్ళు, అంటే ఆంధ్రప్రదేశ్ అనేది కూడా మనకు గుర్తింపు లేనటువంటి పరిస్థితి. ఆ సమయంలో మనకు ఒక ఆంధ్రుల ఒక పౌరుషానికి మారుపేరైనటువంటి రామారావు గారు వచ్చిన తర్వాత సంక్షేమం అనేది భారతదేశంలోనే రెండు రూపాయల కేజీ బియ్యం తెచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎన్టీ రా ఎన్టీఆర్ గారు. ఆడపిల్లలకి హక్కు కల్పించాడు.
అంతకుముందు మగపిల్లలకు మాత్రమే హక్కు ఉంటే ఆడపిల్లలకు హక్కు కల్పించిన మహానుభావుడు స్వర్గీయ ఎన్టీఆర్ గారి నూట ఒక జయంతులు జరుపుకుంటున్నందుకు ఎంతో శుభసూచకంగా ఉంది. పెద్దలు సోమిశెట్టి గారు లాంటి వారు ఆయనతో జర్నీ చేశారు. ఒక్కసారి ఒక మాట వచ్చింది రామారావు గారి నోటి వెంటంటే అది శాసనం. మాట ఇచ్చినాడంటే శాసనం. బస్సు కండక్టర్లు ఎమ్మెల్యేలు, టీచర్లు మంత్రులు, ఎంతోమందిని అడుగంటినటువంటి బడుగు బలహీన వర్గాల వాళ్ళని మంత్రులుగా చేసి ఎమ్మెల్యేలుగా చేసి ఎంపీలుగా చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ రామారావు గారు. ఆ పార్టీలో ఉన్నందుకు, ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నందుకు కూడా మేము ఎంతో సంతోషంగా మా పూర్వజన్మ శుభాకాంక్షలు చెప్ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మనం చేసుకోవాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయి. ఎంపీ సంజీవ్ కుమార్ గారు చెప్పారు, మనం పెద్ద పెద్ద పదవులు మన కర్నూలు జిల్లాకు వచ్చినా ఇంకా చేసుకోవాల్సినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. ముఖ్యంగా గుండ్రేవుల గుండ్రేవుల చేసుకుంటేనే రాబోయే రోజుల్లో మనకు తాగడానికి నీళ్ళు అనేటివి ఉంటాయి. లేకుంటే వ్యవసాయానికి నీళ్ళు లేవు, తాగడానికి నీళ్ళు. కాబట్టి ఎన్టీఆర్ జయంతి సందర్భంగా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైన లీడర్లు, రేపు ఎటు మన గవర్నమెంట్ వస్తుంది, మన బాబే మన ముఖ్యమంత్రి, మన చంద్రబాబే మళ్ళీ మన ముఖ్యమంత్రి కాబోతున్నాడు. కాబట్టి మనం ఖచ్చితంగా కర్నూలు జిల్లాకి మళ్ళీ సంజీవ్ కుమార్ గారు ఒక సూచన చేశారు. ఇక్కడ రాజశేఖర రెడ్డి ప్రభావంతోనో లేక ఇంకో ప్రభావంతోనో కొంత వాళ్ళు ఉన్నారు. దాన్ని మనం తీసుకొచ్చి మన శాతాన్ని, మన యొక్క ఓటింగ్ శాతాన్ని భవిష్యత్తులో కూడా మంచి ప్రణాళికలు, మంచి పనులు చేసి పెంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే మనం అన్నీ కూడా గమనించాం, మనం అన్నీ కూడా చూసాం. ఈ రోజున ఇంకా ఒక వారంలో, అంటే ఈరోజు మంగళవారం, రేపు మంగళవారం రోజు మనం ఈ రాష్ట్ర యొక్క మనము అధికారం చేపట్టబోతున్న రోజు కాబట్టి, అలాగే కర్నూలు ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు ఎమ్మెల్యేలు, రెండు ఎంపీలు గెలిచి మనం కర్నూలు నుంచి కూడా మంచి రిజల్ట్ ఇవ్వాల్సిందే ప్రజలకందరూ విజ్ఞప్తి చేశాం. ప్రజలందరూ అట్లనే ఓట్లు వేశారు, మంచి రిజల్ట్ వస్తుంది. మనం అమరావతిలోనే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. మనకు అమరావతి రాజధాని. మన రామారావు గారు పెట్టిన ఈ పార్టీలో మంచి కర్నూలు జిల్లాకు మంచి పనులు చేసుకునేదానికి అవకాశం ఇచ్చారని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు. ఓకే.